హాయ్ అండి, ఈరోజు మనం <clears throat> కరీంనగర్లో ఉన్నాము. సో డేట్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదమూడు డేటు. సో ఈ తోటకు మనం దాదాపు ఒక త్రీ టైమ్స్ మన ప్రొడక్ట్స్ ఇవ్వడం జరిగింది. సో కంటిన్యూగా వాడాడు, మన ప్రొడక్ట్స్ ఏది చెప్తే అది వాడాడు. అండ్ దాంతోపాటు బయట కొన్ని కెమికల్స్ ప్రొడక్ట్స్ కూడా తీసుకుని వాడడం జరిగింది. సో మన వచ్చేసి కంప్లీట్గా ఆర్గానిక్ న్యాచురల్ ప్రొడక్ట్స్. సో వాడడం ద్వారా మీరు లైవ్లో చూస్తున్నారు. సో ఇలాంటి పిందె ఇలా ఉన్న పిందె కావచ్చు, సైజు కావచ్చు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఎంత నీట్గా సూపర్గా క్లారిటీగా ఉంది. దాదాపు ఇది ఒక ఫిఫ్టీ ఏకర్స్, ఇది మొత్తం ఒక యాభై ఎకరాలు. సో యాభై ఎకరాలు కూడా మొత్తం సేమ్ ఇట్లనే ఉంది. కొంచెం ఒక్క చెట్టు అటు ఇటు కానీ అన్నీ ఇట్లనే ఉన్నాయి. సో రైట్, ఎక్సలెంట్. డ్రాపింగ్ అనేది కూడా చాలా తక్కువ కనిపిస్తుంది కదా, ఎంత నీట్గా కాయ షైనింగ్గా ఉంది చూడండి. సో ఇవి మన ప్రొడక్ట్స్ అనేటివి. రైట్, చాలా ఉన్నాయి. సో చాలామంది రైతులు ఈ మధ్యకాలంలో ఒక పెద్ద సమస్య ఏంటంటే పూత చాలా వచ్చింది కానీ పూత ఆగట్లేదు, పిందగా మారట్లేదు అని ఒక సమస్యతో ఉన్నారు. రైట్, మా దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ ద్వారా మంచి పూత ఏదైతే మీకు వచ్చిన పూత ఉందో అది పిందగా మారడానికి మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఓకే, సో రైట్, ఎవరైతే మీకు ఈ వీడియో పంపిస్తారో వాళ్ళతో డిస్కషన్ చేయండి, వాళ్ళు మీకు ఈ ప్రొడక్ట్ సజెషన్ చేస్తారు. రైట్, ఓకే. సో నేను తోటంతా తిరిగి చూపించలేను కాబట్టి మీకు కొన్ని చూపించాను. అండ్ ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే మేము ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. Right, okay, thank you, wish you wealth.